స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏ తెగులు నీ గుడారమును అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ దయచేసి ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, లేఖనము కీర్తనలు తొంభై ఒకటవ కీర్తన పదవ వచనము. నీకు ఏ అపాయము రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. స్నేహితులారా, మన పెద్దలు ఇల్లే స్వర్గసీమ అనే మాటను తెలియజేసినారు. మనిషి జీవితంలో ప్రేమ అనురాగములను, ఆదరణను, భద్రతను, ప్రోత్సాహాన్ని, మేలును, సహాయాన్ని, పరలోక రాజ్యంలో ఎటువంటి విలువలు ఉంటాయో ఆ విలువలన్నీ మనము అనుభవించడానికి, అంటే భార్య భర్తల మధ్య, తల్లిదండ్రులు పిల్లల మధ్య ఇటువంటి ప్రేమ అనురాగము కలిగిన పరలోక విలువలను అనుభవించడానికి కుటుంబం అనేది పరలోక రాజ్యము వంటిదండి. మరి మనకున్నటువంటి మాట ఏంటనంటే every family like a small paradise, చిన్న పరలోకము అని దానిలో ఉన్న త్యాగపూరితమైన ప్రేమను బట్టి వర్ణించుచూ ఉన్నారు. అయితే స్నేహితులారా, మనందరము బయటి ప్రపంచంలో ఉద్యోగ జీవితంలో ఎన్ని సమస్యలున్నా, కొదువలున్నా, పోరాటాలున్నా, శత్రువులున్నా, పగలున్నా, నిందలున్నా, అవమానాలున్నా, బయటి సమాజంలో ఎలాంటి బాధలు సమస్యలను మనము అనుభవించేటటువంటి వారముగా ఉన్నా, బయటి సమాజంలో మనం ఉండినప్పుడు అనేకమైన వ్యతిరేకతలు, దూషణలు, ఒడిదుడుకులు, అడ్డంకులను మనము అనుభవించేటటువంటి వారంగా ఉన్న, చూడండి, బయటి ప్రపంచంలో ఒత్తిడిని, బయటి ప్రపంచంలో ఉన్న సమస్యలను, బయటి ప్రపంచంలో మనకు కలుగుతున్నటువంటి బాధలను, శ్రమలను ఇవన్నిటినీ మర్చిపోయి కుటుంబంలో శారీరకంగా, మానసికంగా నెమ్మదిని మనము అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. ఈ కుటుంబంలో మనము నెమ్మది, సమాధానము అనుభవించి కుటుంబం ద్వారా ప్రోత్సహింపబడి ఈ జీవితంలో ప్రతి అడ్డంకులను ఎదిరించి ముందుకు సాగగలిగిన ఆ శక్తిని, యుక్తిని, పునరుద్ధరణ శక్తిని మనము కుటుంబంలో అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. అలాగుననే బయటి ప్రపంచంలో కొన్ని గంటలు మాత్రమే మనం ఉంటుండొచ్చండి. ఉద్యోగంలో కొన్ని గంటలు కానీ, స్నేహితుల మధ్య కొన్ని గంటలు కానీ, బంధువుల మధ్య కొన్ని గంటలు కానీ, ఆయా శుభకార్యముల మధ్య మీటింగ్స్లో కొన్ని గంటలు మాత్రమే ఉంటామండి. కుటుంబంలో ఎక్కువ సమయాన్ని గడిపేటటువంటి వారంగా ఉంటాం. అయితే చూడండి, కుటుంబంలో ఏదైనా సమస్య, బాధ, కొరత, ఇబ్బందులు, అశాంతి, అసమాధానం ఉండినట్లయితే ఈ బయటి ప్రపంచంలో ఉన్న వాటికంటే కుటుంబంలో అనానుకూల పరిస్థితులు ఉండినట్లయితే ఏ మనిషి కూడా తన జీవితంలో నెమ్మదిని, ప్రశాంతతను అనుభవించలేడు. కొంతమంది కుటుంబంలో గమనిస్తూ ఉన్నప్పుడు భార్య భర్తల మధ్య ఉన్న అపార్థములు, అనుమానములు, అర్థము చేసుకోలేనటువంటి స్వభావములు, వ్యతిరేకతలు, ఎల్లకాలము భార్య చేతిలో హింసను పొందుతున్న భర్తలు ఉన్నారు, భర్త చేతిలో హింసను పొందుతూ ఉన్నటువంటి భార్యలు ఉన్నారు. వృద్ధాప్యంలో ఉండి తమ పిల్లల యొక్క సహాయానికి నోచుకోలేక, ప్రేమకు నోచుకోలేక అల్లాడిపోతూ ఉన్నటువంటి వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు ఉండినారు. పిల్లల ఆశను, ఆకాంక్షను గుర్తించక వారి పట్ల ఓపిక, సహనములు లేకుండా ఒక విధమైనటువంటి పెద్దరికాన్ని కొనసాగించేటటువంటి తల్లిదండ్రులు ఉన్నారు. నా మాటనే నువ్వు వినాలా, నన్న బాటలోనే నువ్వు నడవాలా అనే ఆ కఠినమైన హృదయాన్ని కలిగి తమ పిల్లల ఆశ ఏమిటో, అభిలాష ఏమిటో అర్థం చేసుకోలేని వ్యక్తులు, తల్లిదండ్రులు కుటుంబంలో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల మధ్య ఇల్లు ఒక స్వర్గంలాగా కాదండి, నరకంలాగా కనబడతా ఉంది.
ఇల్లు ఒక కొలిమిలాగా కనబడతా ఉంది. ఆ ఇంటిలో నెమ్మది ప్రశాంతతను అనుభవించలేక కుమిలిపోతున్నటువంటి వారుగా ఉండినారు. అంత మాత్రమే కాదు, కుటుంబానికి శత్రువులు ఉండవచ్చు, మరి పగవారు ఉండవచ్చు, పాలివారు ఉండవచ్చు. ఎన్నో కష్టములను, నష్టములను, నిందలను, అవమానములను ఆ కుటుంబం మీదకి తెచ్చిపెట్టేటటువంటి వారుగా ఉన్నారు. ఈ రీతిగా అనైక్యత, సమస్యలు, శత్రుత్వము, బాధలు కొన్ని కొన్ని కుటుంబాలు అనుభవించేటటువంటివిగా ఉన్నవి. అంత మాత్రమే కాదు, చాలా కుటుంబాలు పేదరికాన్ని అనుభవించుచు ఆర్థిక ఇబ్బందుల మధ్య నలిగిపోతూ కనీస సౌకర్యములను అనుభవించలేని స్థితిలో ఉన్నవి. కుటుంబ బంధము ఎటువంటిదంటే, కుటుంబంలో ఒక్కరు బాధపడుతూ ఉన్నా, కుటుంబంలో ఒక్కరు అనారోగ్యానికి లోనవుతూ ఉన్న మిగతా సభ్యులందరూ కూడా వేదనను, భయాన్ని, చింతను అనుభవించేటటువంటి వారుగా ఉంటారు. ఇలాంటి తరుణంలో అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి కుటుంబ సభ్యులు ఉన్నారు, అపజయాన్ని పొందుతున్న కుటుంబ సభ్యులు ఉన్నారు, జీవితంలో ముందుకు సాగలేక అడ్డంకులను ఎదుర్కొంటున్నటువంటి కుటుంబ సభ్యులు ఉన్నారు. ఈ తరుణంలో స్నేహితులారా, నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని కూడా ఏదో ఒక రకమైనటువంటి తెగులు, అది అనైక్యత అనే తెగులు కానివ్వండి, అర్థం చేసుకోలేని మనసు అనే తెగులు కానివ్వండి, లేక అనారోగ్యం అనే తెలుగు తెగులు కానివ్వండి, లేక అప్పుల బాధ అనే తెగులు కానివ్వండి, శత్రువులు, దాడులు, నిందలు, అవమానాలు, ఏదో ఒక తెగులును అనుభవించుచు ఈ కుటుంబ వ్యవస్థ నెమ్మదికి దూరమై, ప్రశాంతతకు దూరమై కన్నీళ్లతో నీ కుటుంబ జీవితము సాగుతూ ఉన్నదేమో, ప్రశాంతత కరువై నీ కుటుంబ జీవితము సాగుతూ ఉన్నదేమో, ఈ కుటుంబం అనేది ఒక నరకప్రాయంగా తోచుచు, అయ్యో ఈ గృహంలో నెమ్మది లేదే, ఈ గృహంలో అర్థం చేసుకునే మనుషులు లేరే, ఈ కుటుంబ గృహంలో సమస్యలు ఎప్పుడూ తీరనటువంటివిగా ఉన్నవే అనే వేదనను, కృంగుబాటుతనాన్ని నీ జీవితంలో అనుభవిస్తూ ఉండవచ్చు. దేవుడు నీకు ఇచ్చుచున్నటువంటి ఆదరణకరమైన మాట ఏమిటంటే, ఏ తెగులు కూడా నీ గుడారమును సమీపించదు. దీని అర్థము నీకు ఏ కష్టం రాదని కాదు స్నేహితులారా. ఈ తొంభై ఒకటవ కీర్తనలో ఉన్న భావము ఏమిటనంటే, దేవుణ్ణి నువ్వు ఆశ్రయించినప్పుడు, దేవుని పట్ల నువ్వు విశ్వాసాన్ని కలిగి జీవించినప్పుడు నీ భారములను బంధకములను ఆయనకు అప్పగించుకొని ఆయన చిత్తానికి విధేయత చూపించినప్పుడు నీకు గొప్ప భద్రతను ఆయన అందించేటటువంటి వాడుగా ఉన్నాడు. గొప్ప కాపుదలను ఆయన అనుగ్రహించేటటువంటి దేవుడుగా ఉన్నాడు. గనుక నీ కుటుంబం కూడా ఆయన కృప వలన గొప్ప భద్రతను కాపుదలను అనుభవించి ఈ సమస్యలన్నీ తీరిపోయి నెమ్మదిని అనుభవించే అవకాశాన్ని ఆయన అనుగ్రహిస్తాడని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. నిజమే తండ్రి, కొంతమంది కుటుంబములను గమనిస్తూ ఉన్నప్పుడు ఎన్నో ప్రయాసములు, కొరతలు, అవమానములు, దుఃఖాలు, అనుమానాలు, అర్థము పర్థము లేనటువంటి ఆర్గ్యుమెంట్స్తో వారి జీవితాన్ని నరకప్రాయంగా మార్చుకొనుచున్నటువంటి వారు ఉన్నారు. అంత మాత్రమే కాదు తండ్రి, వారి శత్రువులని, పగవారని, పాలివాలని ఎన్నో కలహాలు, గొడవలు, దాడులు వారి మీద జరుగుతూ ఉన్నవి. సాతాను యొక్క కుతంత్రములు, అనారోగ్యములు వారి వారి కుటుంబములను కృంగదీస్తూ ఉన్నవి. ఈ సమయంన ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న కుటుంబములన్నిటి పక్షాన మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఏ కుటుంబంలో ఏ బాధను వారు అనుభవిస్తూ వారి కుటుంబ పరిస్థితులను గుర్తు చేసుకొని ఈ ప్రార్థనలో ఏకీభవించుచు, తండ్రి ఇది నా కుటుంబమయ్యా, నా భర్త, నా భార్య, నా పిల్లలు, ఆర్థిక ఇబ్బందులు, శత్రువులు, అనారోగ్య సమస్యలు, కొదువలు, వీటన్నిటి మధ్య నరకప్రాయంగా కుటుంబము మారిపోయినదయ్యా అనే వారి దుఃఖాన్ని, భారాన్ని మీకు అప్పగిస్తుండగా, అయ్యా ఉన్నతమైనటువంటి దేవుడవు, మహోన్నతమైన కార్యములను జరిగించగలిగినటువంటి వాడవు, వారి ప్రార్థనలను ఆలకించి వారి కుటుంబములను చక్కదిద్దుమని, నెమ్మది ప్రశాంతతకు నిలయాలుగా వారి కుటుంబములను మలుచుమని బ్రతిమాలు కొనుచున్నాం. అదే రీతిగా ఈ దినాన సుదూర ప్రయాణములను మరి జన్మదినమును బట్టి సంతోషించుచు మీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నటువంటి బిడ్డలు, వివాహాది శుభదినములను జ్ఞాపకం చేసుకొనుచు మిమ్మల్ని మహిమపరచుచున్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకొనుమని ప్రార్థిస్తున్నాం. రానున్న కాలం అంతటిలో మీ దీవెనలను వారిపైన కుమరించండి. బలహీనత, అనారోగ్యము, మరి భయంకరమైన పరిస్థితులను, శోధనలను ఎదుర్కొంటున్న బిడ్డలపైన మీ హస్తంలో నుంచి బలపరిచి మీ కార్యములను వారి జీవితంలో జరిగించుమని అయ్యా, మీ స్వస్థత అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడును గాక. ఆమెన్.